నమస్కారం, Tholi kiranamకి స్వాగతం. మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు తెలకపల్లి మండల అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ యందు సమావేశాలు ఏర్పాటు చేసి ఈ ఐదు రోజులు చేపట్టబోయే కార్యక్రమ వివరాలను హాజరైన గ్రామ ప్రజలకు, గ్రామస్థాయి సిబ్బందికి తెలియజేయడం జరిగిందని ఆయన అన్నారు. గ్రామాలలో ర్యాలీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. తెలకపల్లి, గౌడిపల్లి గ్రామాలలో శ్రీ రామ్లాల్ మండల ప్రత్యేక అధికారితో కలిసి ఎంపీడీఓ, ఎంపీఓ, ఏపీఎం పాల్గొనడం జరిగిందని, గౌడిపల్లిలో జెడ్పీహెచ్ఎస్, సిపిఎస్ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, మహిళా సంఘాలు సభ్యులు, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్ మొదలగు వారితో కలిసి పారిశుద్ధ్యం, పరిశుభ్రత, మొక్కల పెంపకం ద్వారా కలుగు ప్రయోజనాలు గురించి ర్యాలీ నిర్వహించడం, బస్టాండ్ కూడలిలో మానవహారం ఏర్పాటు చేసి స్వచ్ఛదనం పచ్చదనం గురించి మండల ఎంపీడీఓ స్పెషల్ ఆఫీసర్ కృష్ణయ్య గారు మాట్లాడడం జరిగింది.
ఆడికి వస్తారు వాళ్ళు. ఇక్కడ స్టూడెంట్స్ అందరూ మీ అందరికీ తెలుసు కదా కార్యక్రమం ఏందో, మన స్కూల్లో సార్ వాళ్ళు చెప్పారు కదా. మీ అందరికీ ఒకటే సూచన, ఆరోగ్యంగా ఉండాలి అంటే పరిసరాల పరిశుభ్రత ఉండాలి. ఓకే, మొన్న మనం స్కూల్లో చెప్పుకున్నామా మళ్ళీ ఇప్పుడు, ఎందుకంటే అదే మిషన్ కార్యక్రమం లాంటిదే ఐదు రోజుల పాటు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత చాలా ముఖ్యము. కాబట్టి ఎవరు అనారోగ్యం పాలు కాకూడదు అని అంటే మనం పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలి, మరుగుదొడ్లనే వాడాలి, బయటికి మలమూత్ర విసర్జాలకి బయటికి వెళ్ళకూడదు, మోరీలు క్లీన్ చేయించుకునే బాధ్యత మీదే, మీ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇవన్నీ మీరు అంటే విద్యార్థులుగా మీ మిగతా మీ తల్లిదండ్రులకు కానీ పక్కింటి వాళ్ళకు కానీ చెప్తూ వాళ్ళను కూడా ఆచరించేటట్టుగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతుంది. మీ మీరు తాగే ఏరియా లోపల నీటి మన నీళ్లు మలిసి ఈగలు దోమలు వాళ్తుంటే అట్లాంటి నీళ్ళు తాగకుండా ఆ నీళ్లను బయటికి పంపించే కార్యక్రమం కూడా మీరు చేపట్టాలి. అంటే ఐదు రోజులే కాదు, ఎప్పుడు, ఎందుకంటే మనం నీళ్లు ఐదు రోజులే తాగం కదా, ప్రతి ప్రతిరోజు తాగుతాం కాబట్టి నీటిని కూడా పరిశుభ్రంగా ఉంచుకునే కార్యక్రమం కాబట్టి మీరందరూ పరిశుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛంగా ఉండాలి. అందుకే పచ్చదనం, స్వచ్ఛదనం పచ్చదనం అనే ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినందున ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మీ తల్లిదండ్రుల ద్వారా మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉండాలి, పసిపిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అనే కార్యక్రమం మన ముందుకు తీసుకొచ్చారు కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి అని అంటే ముందు పరిశుభ్రతను కాబట్టి మీరందరూ ఆచరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై.